హరి ఓం నమ శివాయ. Welcome to the my channel Mallu Advika vlogs. చేసే కొద్దీ మళ్ళీ మళ్ళీ చేయాలనిపించే కొన్ని పనులు, చూసే కొద్దీ చూడాలనిపించే రూపం వెంకటేశ్వర స్వామి రూపం. ఎంతసేపు చూసినా తనివి తీరని రూపం. అలాగే పలికే కొద్దీ పలకాలనిపించే నామం శ్రీరామనామం. ఎన్నిసార్లు పలికినా తనివి తీరని నామం శ్రీరామనామం. అలాగే చదివే కొద్దీ చదవాలనిపించే గ్రంథం భగవద్గీత. ఎంత చదివినా సరిపోదు జీవితానికి. జీవితానికి మార్గం చూపే గ్రంథం భగవద్గీత. అలాగే వినే కొద్దీ వినాలనిపించే ఇతిహాసం, ఎంత విన్నా ఇంకా ఉంటూనే ఉంటుంది వినడానికి మహాభారతం. అలాగే తినే కొద్దీ తినాలనిపించే ప్రసాదం తిరుపతి లడ్డు. ఎంత తిన్నా ఎన్నిసార్లు తిన్నా ఆ రుచిని మర్చిపోలేము. ఆ రుచికి ఏదీ సాటి రాదు. అలాగే చేసే కొద్దీ మళ్ళీ మళ్ళీ చేయాలనిపించే దీక్ష స్వామి అయ్యప్ప దీక్ష. స్వామియే శరణమయ్యప్ప. అలాగే ఎక్కే కొద్దీ ఎక్కాలనిపించే కొండ ఏడు కొండలవాడి శ్రీ వెంకటేశుడి కొండ. ఎన్ని మెట్లు ఎక్కినా ఇంకా ఎక్కాలనే అనిపిస్తూ ఉంటుంది, అలసటే రాదు. అలాగే చెప్పే కొద్దీ చెప్పాలనిపించే మంత్రం ఓం నమ శివాయ అనే పంచాక్షరీ మంత్రం. ఎన్నిసార్లు ఓం నమ శివాయ అని పఠించినా తనివి తీరదు, మనసు ఆగదు. అనుక్షణం ఓం నమ శివాయ అని పఠిస్తూనే ఉండాలనిపిస్తుంది, స్మరిస్తూనే ఉండాలనిపిస్తుంది. ఓం నమ శివాయ. హరి ఓం నమ శివాయ.